హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఈవినింగ్ స్నాక్లోకి హెల్దీగా ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. ఇది స్వీట్ రెసిపీ. పండిన అరటిపండ్లు ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదండి. అలా పండిన అరటిపండ్లని పడేయకుండా ఇలా ఒక మంచి స్నాక్ తయారు చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి ఇవి. ఈ హెల్దీ స్నాక్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఇక్కడ నేను నాలుగు అరటిపండ్లను తీసుకున్నానండి. బాగా పండిన అరటిపండ్లు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయండి, ఎందుకంటే బాగా పండిన తర్వాత అవి ఇంకా కొద్దిగా స్వీట్గా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు నాలుగు అరటిపండ్లని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని వేసుకోవాలి. ఇక్కడ మీరు పెద్ద సైజులో ఉన్న అరటిపండ్లైనా కూడా తీసుకోవచ్చండి, ఏ టైప్లో అరటిపండ్లైనా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నాలుగు తీసుకున్నాను. ఇప్పుడు దీనిని విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాల్సిన అవసరం లేదండి, మిక్సీ జార్లో వేస్తే బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా విస్కర్తో నేను చూపించిన విధంగా ఇలా మ్యాష్ చేసుకుంటే చక్కగా మనకి ఆ అరటిపండు ముక్కలు కూడా మధ్య మధ్యలో తగులుతూ తినడానికి బాగుంటాయండి. మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. ఇలా విస్కర్తో కొద్దిగా ఇలా నేను చూపించిన విధంగా అక్కడక్కడ మనకి అరటిపండు ముక్కలు తగిలేలాగా ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మొత్తం కంప్లీట్గా మ్యాష్ చేసేసిన తర్వాత ఇందులోకి తీపికి తగినట్టుగా బెల్లాన్ని వేసుకోవాలి. అరటిపండ్లు చాలా వరకు తీపిగానే ఉంటాయి కదండి, ఆ తీపిని బట్టి ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక అరకప్పు దాకా మాత్రమే బెల్లం తురుముని వేసుకున్నాను. తర్వాత ఒక ఫుల్ కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఈ స్నాక్ రెసిపీలో పచ్చి కొబ్బరి ఫ్లేవరు చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోవాలి. దీనివల్ల మనకి ఈ స్నాక్ రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలాగే కలుపుకుంటూ మనం వేసిన ఆ బెల్లం తురుము మొత్తం ఇందులోకి బాగా కరిగిపోయే వరకు కలుపుకోవాలండి. లేదు అంటే ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి వదిలేసినా సరే చక్కగా బెల్లం అనేది కరిగిపోతుంది. బెల్లం కరగాలని ఇందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయొద్దండి. ఇక్కడ చూసారు కదా, కొద్దిసేపటికి వేసుకున్న బెల్లం అంతా కరిగిపోయింది. అరటిపండ్లు తీపిని బట్టి బెల్లాన్ని తీసుకోవాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒక అరకప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. పిండిని కూడా మొత్తం ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగా ఒక అరకప్పు మాత్రమే గోధుమ పిండిని వేసుకుని మొత్తం అంతా కలుపుకుంటున్నానండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా మీకు లూజ్గా ఉంది అనిపిస్తే ఇంకొద్దిగా పిండిని యాడ్ చేసుకోవచ్చండి. అందుకే ముందుగా పిండి మొత్తాన్ని ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. ఇక్కడ నాకు ఇంకా కొద్దిగా లూజ్గా ఉందని ఇంకొక అరకప్పు దాకా గోధుమ పిండిని వేసుకున్నాను. టోటల్గా ఇక్కడ నాకు ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఈ అరకప్పు గోధుమ పిండి కూడా వేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది, ఇంతకు మించి గట్టిగా ఉంటే కూడా టేస్ట్ బాగోదండి. ఇక్కడ మనకి చూడ్డానికి కొద్దిగా లూజ్గా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా మీకు కావాలి అంటే చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వడల షేప్లో వేస్తున్నానండి. దీనికి ఒక టీ స్ట్రైనర్ తీసుకుని దానికి ఇలా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని చిన్న పిండి ముద్దను తీసుకుని దీని మీద పెట్టి మనం రెగ్యులర్గా ఇంట్లో గారెలు ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసుకోవాలండి. చేతికి ఇలా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని వేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా చక్క పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి గారెలు టీ స్ట్రైనర్తో అయితే. మనకి పిండి ఇక్కడ కొద్దిగా లూజ్గా ఉంటుందండి చూడ్డానికి. చేత్తో వేస్తే మాత్రం గారెలు ఇలా పర్ఫెక్ట్గా రావండి. టీ స్ట్రైనర్ అయితే గనక పిండి లూజ్ అయినా కూడా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ ఇలా మీడియం హీట్లో కాగిన తర్వాత ఒక్కొక్క దాన్ని వడల్లాగా చేసుకుని వేసేసుకోవాలి. మీరు ఇలా వడల్లాగానే చేసుకుని వేసుకోవాలనేం లేదండి, చిన్న చిన్న బోండాల్లాగా కూడా వేసేసుకోవచ్చు. పిండి మాత్రం మరీ గట్టిగా కలుపుకోవద్దండి. పిండి కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా మీరు ఇలా టీ స్ట్రైనర్ యూస్ చేస్తే చక్కగా మీకు పిండి లూజ్గా ఉన్నా కూడా వడలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్లో కూడా మనం వెయ్యగానే పడిపోతాయండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా వీటిని లోపల కూడా చక్కగా ఉడికేలాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఇవి మంచి కలర్లో వేగుతాయి. ఇందులో మనం అరటిపండు, బెల్లం, పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసాం కాబట్టి ఈ వడలు మంచి కలర్తో చక్కగా వేగుతాయండి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేసిన తర్వాత ఒక్కొక్కటి తీసేసి బయటకి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుంటే బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే కలర్తో ఉంటాయండి. ఇంతకు మించి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో వడలైతే. ఇలాగే మిగిలిన వడలన్నిటినీ వేసుకోవాలండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేసుకుని వేయించుకోవాలి. చూసారు కదా, మంచి కలర్తో ఈ అరటిపండుతో చేసిన వడలు మనకి చక్కగా తయారైపోయాయి. ఇవి లోపల కూడా మనకి పిండి ఎక్కువగా ఉండదండి. మనం గోధుమ పిండి కూడా తక్కువగానే వేసుకున్నాం కాబట్టి మనకి మెయిన్గా ఆ కొబ్బరి ఫ్లేవరు అలాగే అరటిపండు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది ఈ వడల్లో. ఈ వడలు తయారు చేసినప్పుడు ఇందులో మనం వంట సోడా కూడా ఏమీ వేసుకోలేదండి. అయినా కూడా చక్కగా మెత్తగా స్పాంజ్ లాగా చాలా బాగుంటాయి. చూసారు కదా, లోపల ఆ పచ్చి కొబ్బరి అలాగే మధ్య మధ్యలో అరటిపండు ముక్కలు తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పటి నుంచి ఇంట్లో పండిన అరటిపండ్లు ఎప్పుడు ఉన్నా కూడా పిల్లలకి నచ్చేలాగా ఇలా snack తయారు చేసి పెట్టండి.